అల్లు స్నేహారెడ్డి తెలుగు సినీ అభిమానులకు పరిచయం అక్కర్లేని పేరు. Tollywood star icon Allu Arjun భార్యగానే కాకుండా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారామె. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ రెగ్యులర్గా తన పిల్లల వీడియోలు, ఫ్యామిలీ ఫోటోలు షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటున్నారు. అంతేగాక ఇంట్లోనూ పిల్లల బాధ్యతలు చూస్తూ బన్నీకి పూర్తి అండగా ఉంటూ వస్తున్నారు. తాజాగా బన్నీ తన కుటుంబం సమేతంగా వెకేషన్స్కు వెళ్లారు. పుష్ప టూ సినిమా షూటింగ్కు గ్యాప్ రావడంతో యూరప్లోని నార్వే దేశంలో భార్య పిల్లలతో కలిసి ఎంజాయ్ చేస్తున్నారు. ఈ క్రమంలో బన్నీ భార్య స్నేహ నార్వే వెకేషన్కు సంబంధించిన అందమైన ఫోటోలను తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. ఇందులో అల్లు అర్జున్ స్నేహను హగ్ చేసుకొని ఉండగా ఆమె తన పక్క నుంచి సెల్ఫీ తీసింది. ఈ ఫోటోలో పక్కనే పిల్లలు అయాన్, అర్హా కూడా ఏదో అల్లరి చేస్తూ ఫోజులు ఇవ్వటం కనిపిస్తోంది. ఈ పోస్ట్కు నెటిజన్లతో సైతం సెలబ్రిటీలు కూడా స్పందిస్తున్నారు. సమంత, రకుల్ ప్రీత్ సింగ్ హార్ట్ సింబల్ను జత చేశారు. ప్రస్తుతం ఈ ఫోటో నెట్టింట వైరల్గా మారింది. వీటికంటే ముందు నార్వేలో బాగా ఫేమస్ అయిన వీటికంటే ముందు నార్వేలో బాగా ఫేమస్ అయిన పల్పిట్ రాక్ అనే పర్యాటక ప్రాంతంలో భారీ కొండపైకి ఎక్కి దాని అంచున కుటుంబమంతా కలిసి దిగిన ఫోటో కూడా స్టోరీలో షేర్ చేసింది స్నేహారెడ్డి. మరోవైపు బన్నీ ఈ వెకేషన్ నుంచి తిరిగొచ్చాక ఆగస్టులో మళ్లీ పుష్ప టూ షూటింగ్లో జాయిన్ కానున్నట్లు సమాచారం. ఇక ఈ సినిమా డిసెంబర్ ఆరున ప్రేక్షకుల ముందుకు రానుంది.